హైదరాబాద్ కేంద్రంలో న్యూస్ లైన్ రిపోర్టర్ అయినటువంటి శంకర్ గౌడ్ అన్న పైన రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి ఆదేశాల మేరకు రెక్కి నిర్వహించి ఆయన పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిని భారత రాష్ట్ర సమితి యువజన విభాగం Kamareddy పట్టణ శాఖ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వాలని జర్నలిస్టులు ప్రశ్నించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా ఇట్లా జర్నలిస్టులపై దాడి జరిగిన సందర్భాలను చూడలేం. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 80 రోజులు గడిచినప్పటికీ ఇప్పటికే గతంలో చిలుక ప్రవీణ్ పైన దాడి జరిగింది, ఇప్పుడు శంకర్ గౌడ్ పైన కూడా దాడి జరిగింది. దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఎప్పుడైనా జర్నలిస్టులు తమ ప్రభుత్వ వైఫల్యాలపైన ప్రశ్నిస్తే దాన్ని సరి చేసుకొని ప్రజలకు మెరుగైన పాలన అందించడం కోసం ప్రయత్నం చేయాలి. కానీ ప్రశ్నించే గొంతుకలపైన దాడి చేసే విధంగా ఉసగొల్పడం మానుకోవాలి. ఇప్పటికైనా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా జర్నలిస్టులపై దాడి జరిగేది. నేడు కూడా అదే పద్ధతి అవలంబించడం సిగ్గుచేటు. ఇప్పటికైనా Revanth రెడ్డి గారు తమ వైఖరి మార్చుకొని దాడి చేసిన వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి శంకర్ గౌడ్ గారికి తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా అండగా నిలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.